మార్కెట్లో ఒక అమృతం లెక్క అయిపోయినాయి. వీటిని కొనాలన్నట్లే అంటే మరి నిజంగా ఇవి కూడా ఒరిజినలా కాదా అనేది అక్క చెప్తుంది. కొంతమంది దేశీయం పేరు చెప్పి చాలా రకాల వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. దేశీయంలో మేము దేశీయ విత్తనాలు, ఈ ఏంది సాంప్రదాయ పద్ధతిలో పండించిన కూరగాయలు అది అని చెప్పేసి అని ఇరవై ముప్పై రూపాయలకు ఎకరాన్ని టమాటాలు తీసుకొచ్చి నూట ఎనభై రెండు వందల రూపాయలకు కూడా అమ్మేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇక్కడ చెల్లె వివిధ రకాలైనటువంటి విత్తనాలను తీసుకొచ్చింది. ఇది ఓన్లీ దేశవాళీ విత్తనాలు అని చెప్పేసి అని అంటుంది. ఈ దేశవాళీ విత్తనాలు మీరు ఎక్కడి నుంచి సేకరించిండ్రు, మీకు ఎక్కడ దొరికినాయి, మీరు ఈ స్టాల్లో ఎక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు?
నా పేరు రేణుకండి. మాది సూర్యాపేట జిల్లా, సూర్యాపేట. మాది పృథ్వీరాజ్ దేశీ నాటు విత్తనాలు. పృధ్వీరాజ్ దేశీ నాటు విత్తనాలు పెట్టుకోవడానికి కూడా కారణం ఉందండి. మా బాబు హైదరాబాదు హైదరాబాద్లో యాక్సిడెంట్లో చనిపోయాడు. తను చనిపోతే తన జ్ఞాపకార్థంగా నేను పృథ్వీరాజ్ దేశీ నాటు విత్తనాలు అని పెట్టుకున్నాను. కాబట్టి మా బాబు పేరు మీదనే ఉందండి ఇది. మేము ఎక్కడ స్టాల్ పెట్టాలన్నా పోతాము. మా అల్లుడు ఫారెస్ట్ ఆఫీసరు, ఏడూర్ల బయ్యారం, తన పేరు ఆదిత్య. అక్కడ గిరిజనుల నుంచి సేకరించిన విత్తనాలన్నీ మా దగ్గరికి తెస్తాడండి. దగ్గర మా దగ్గర నూట ఎనభై రకాల విత్తనాలు ఇంతకుముందు ఉండేనండి. ఇప్పుడు మా అల్లుడు తెచ్చినాక మేము ప్రాఫిట్ చేసింది మొత్తం ఇప్పుడు రెండు వందల ఎనభై రకాల విత్తనాలు అయినాయి. మేము ఓన్గా పండించుకుంటామండి. పండించుకొని విత్తన శుద్ధి చేసి ఆవు పాలల్లా గోమూత్రంలా కడిగేసి బూడిదలో పెట్టి మేము ఎక్కడ స్టాల్ పెట్టాలనుకున్నప్పుడు అక్కడి నుంచి మనం బూడిదల నుంచి తీసి ఒకరోజు మొత్తం అన్నీ శుద్ధి చేసిన విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతాము. నేను స్వయంగా పండించిన విత్తనాలను మాత్రమే అమ్ముతాను. టెర్రస్ గార్డెన్, ఇప్పుడు కిచెన్ గార్డెన్ ఉంది కదండి, కిచెన్ గార్డెన్ వాళ్ళకి కానీ, మన టెర్రస్ గార్డెన్ వాళ్ళకి కానీ, బాల్కన్ గార్డెన్ వాళ్ళకి కానీ, రైతులకు కూడా నేను సప్లై చేస్తున్నానండి. నాకు ఎంత ఉందంటే ఒక ఇరవై గుంటలే ఉంది. ఇరవై గుంటలలో కూడా నేను ఇప్పుడు ఆ పంట పండించి అందరు కూరగాయలు అడుగుతారు. సూర్యాపేటలో డిప్యూటీ కలెక్టర్ వీళ్ళందరూ వచ్చి అడుగుతారు. మినిస్టర్ గారి కాంచి కూడా ఫోన్లు వస్తాయి, కొంచెం మాకు ఇవ్వమ్మా అని. కానీ నేను కూరగాయలు అయితే అమ్మట్లేదండి, ఓన్లీ విత్తనాలు చేస్తాను. విత్తనాలు చేస్తే ఇప్పుడు మాత్రం రెండు ఎకరాలన్నర ల్యాండ్ కూడా కొన్నాను ఆర్గానిక్గా పంట పండియాలని. ఇప్పుడు ప్రస్తుతానికి మిర్చి వేసాము, ఆర్గానిక్ మిర్చి. ఇంకా అవి తీయలేదు. తీసిన తర్వాత మీ అందరికి కూడా అందుబాటులో తీసుకొస్తానండి. మీకు ఒకవేళ విత్తనాలు కావాలనుకుంటే మా phone number nine three nine zero four two six nine zero త్రీకి మీరు కాల్ చేస్తే మేము విత్తనాలు కూడా పంపిస్తామండి.
ఇది ఎక్కడ దొరుకుతుంది మనకు? ఇది ఉగ్రగంధ మార్కెట్లో ఉంటుంది. ఆరెంజ్.